అర్జెంటుగా దర్శనానికి వెళ్ళాలని కోరుకునేటటువంటి హిందువుల యొక్క అవసరాన్ని బేస్ చేసుకుని 10,000 రూపాయలు పెట్టి టిక్కెట్కు తీపిచ్చి వాళ్ళ చేత 10,500, 500 రూపాయలు గుడి డబ్బులు గుడికి వచ్చేస్తూ 10,000 రూపాయలు ఇటు పంపించి, ఇప్పుడు నాకే ఓ రోజున అర్జెంట్ అయ్యింది, డబ్బులు కట్టి వెళ్ళా నేను శ్రీవాణికి దర్శనానికి.
హ్మ్. గుడికొస్తే హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఒక సిస్టమ్.
అవును.
ఆ సిస్టమ్ని నువ్వెందుకు దాన్ని నీకేం తెలుసని దాంట్లో లేదు, నువ్వు ఎంక్వైరీ చేయించావా?
హ్మ్.
టీటీడీ ఆ గుళ్ళు కట్టిందా లేదా?
అదే గదా! హ్మ్.
పద వెళ్ళు, మనందరం వెళ్దాం అడ్రస్లకి.
హ్మ్.
ఆ శ్రీవాణి దగ్గర లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ దగ్గరికి వెళ్దాం.
హ్మ్. లిస్టుంటదా? హ్మ్. హ్మ్.
గుడి కట్టలేదా దొంగలని నిలబెడదాం, కట్టారా నువ్వు దండం పెట్టుకో అక్కడ పూజ చేయి, తప్పు కదా.
హ్మ్. అది. అవును. హ్మ్. అది. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కాదు నేను అనేది, కన్స్ట్రక్షన్ పూర్తయిన వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, ఆ కన్స్ట్రక్షన్ పూర్తయిన దగ్గరికి పో.
హ్మ్. హ్మ్. అంటే సనాతన ధర్మం అని ఒక అద్భుతమైన కాన్సెప్ట్‌ని భుజాన పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. దానికి అక్కడ అప్రిషియేట్ చేయాలి. నిజంగా ఈ డిక్లరేషన్ గాని ఏ పార్టీ చేయలేదు ఇంతవరకు.
ఏ హిందువు ధైర్యం, ఏ నాయకుడు ధైర్యం చేయలేదు అంతే.
ఈవెన్ చంద్రబాబు గారు కూడా ఆ సాహసం చేయలేదు అంతే. కానీ అది అలా నిర్వహించడంలో ఏమన్నా ఫెయిల్ అవుతున్నారా? రాంగ్ ఫీడ్‌బ్యాక్ వల్ల ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? అక్కడ ఏమన్నా ఆయన ఒకసారి సరి చూసుకోవాలా?
సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నేను సమిధినవుతాను అనటం చాలా గ్రేట్, మంచి లీడర్షిప్.
మంచిదే. అవును. హ్మ్. అది అప్రిషియేట్. హ్మ్.
బట్ దానికి రాజకీయ లింకప్ చేసుకోవద్దు, రాజకీయ స్వార్థంతో ఆలోచించద్దు.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం ఎక్కడా కూడా విధర్మీయులని ద్వేషించమని దూషించమని చెప్పలేదు.
హ్మ్.
నీ ధర్మ పరిరక్షణ చేసుకోమంది, మంచిగా సొసైటీకి బాగు చేయమని చెప్పింది.
హ్మ్. హ్మ్.